ఆదివారం ఎడవ కాలువను పరిశీలించారు సిఎం చంద్రబాబు అనకాపల్లి జిల్లా దార్లపూడి దగ్గర ప్రజలతో మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ చూద్దాం ఏప్రిల్ నుంచి ఇస్తామని ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అది పేదవాళ్ళపై నుండే ప్రేమ ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే మా తమ్ముళ్ళకు ఉద్యోగాలు లేవంటే మెగా మెగాడిఎస్సి హామీ ఇచ్చాను మొదటి సంతకం పెడతానని చెప్పాను మొదటి సంతకం పెట్టాను క్యాబినెట్ మొదటి క్యాబినెట్లో పెట్టాను ఆమోదించి నోటిఫికేషన్ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ మూడోది మీ భూములన్నీ కొట్టేయాలనుకున్నాడు కొట్టేయాలనుకుంటే నేను ఆ రోజు హామీ ఇచ్చాను మీరేం భయపడద్దండి ఇది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాదు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది జగన్ వేసినట్టు పెద్ద స్కెచ్ ఇది దీన్ని ఇమీడియట్గా కంట్రోల్ చేస్తా రద్దు చేస్తానని చెప్పి రద్దు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అన్నా క్యాంటీన్లు నూట ఎనభై క్యాంటీన్లు నూట ఎనభై మూడు ఉన్నాయి ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభిస్తాం పేదవాడికి అన్నం పెడతాం పేదవాడికి అన్నం పెడితే సహించలేని మనస్తత్వం ఈ ఆయన పేరు కూడా నేను చెప్పకూడదు ఇప్పుడు చెప్తే చాలా చిన్నగా ఉంటుంది అలాంటి వ్యక్తి వీళ్ళంతా సైకో మా తమ్ముళ్ళు ఇంకా మరిచిపోలేదు మరిచిపోతే భయంకరం నేను మొన్న కూడా చెప్పా నేను అందరితో మాట్లాడుతున్న ప్రపంచం అంతా అందరూ మీరంటే మాకు అభిమానం ఉంది మీ మీద నమ్మకం ఉంది మేము ఉంటున్నారు కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళీ అది లేస్తే ఏమవుతుంది కాబట్టి అది కూడా ఆలోచించమని నేను చెప్పాను ఆ భూతానికి భూత వైద్యులు చూసుకుంటున్నారు శాశ్వతంగా ఆ భూతాన్ని వదిలించే బాధ్యత మా ప్రజానేకానికి అప్పచెప్పారని చాలా స్పష్టంగా చెప్పాను ఆ భూతాన్ని పూర్తిగా కంట్రోల్ చేసేది భూత వైద్యులు మీరే అది గుర్తుపెట్టుకోవాలి అది కంట్రోల్ చేసి ముందుకు పోదాం అదే సమయంలో మా తమ్ముళ్ళందరికీ ప్రజలందరికీ మీ ఆదాయం పెంచే మార్గం అదే నైపుణ్య అభివృద్ధి కోసం సెన్సస్ తయారు చేస్తున్నాం అందులో ఏ విధంగా మీ ఆదాయం పెరుగుతుంది యువతకు ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి ప్రపంచం మొత్తం రాణించాలంటే ఎలాంటి నైపుణ్యం మీకు కావాలో అది ఇప్పించే బాధిత మాది దానికి కూడా శ్రీకారం చుట్టావని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా